హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పీఆర్సీ కమిషనర్ని వెంటనే నియమించాలి, ఉద్యోగులకు వేతన సవరణ ఖచ్చితంగా చేయాలి అంటే ఏపీ ఎన్జిఓ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. ఇక మొత్తానికైతే శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శించుకుని ఆయన విశేష పూజలు అయితే చేశారు. ఇక జిల్లా దివి డివిజన్ నాయకులు ఆయన స్వాగతం అయితే పలికారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు సామాన్యులు తమ హక్కైన నిరసన కూడా తెలపలేని పరిస్థితుల్లో అయితే గడిపారని, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులు ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఎన్నో ఆశలైతే పెట్టుకున్నారన్నారు. ఇక ఉద్యోగులు అడగకుండానే పిఆర్ ముఖ్యంగా IR పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం నుంచి బకాయిలు పడిన ఏపీజీఎల్ఐ డిఏ బకాయిలు, ఎఫ్ఎల్ ఎస్ఎల్ అదేవిధంగా పిఎఫ్ ఇవన్నీ ఎన్నో బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయమని ఉద్యోగుల సంఘం తరపున వెంటనే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామని అయితే చెప్పారండి. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పలువురు నేతలు అయితే పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.